హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యామిలీ పెన్షనర్స్కు చాలామందికి 70 నుండి 75 మరియు 80 సంవత్సరాలైన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ తీసుకోవడం లేదు. వారి జీవితకాలంలో లక్షలాది రూపాయలు నష్టపోతున్నారు. ఎందుకంటే సర్వీస్ పెన్షనర్ కాలం చేసే నాటికి చాలామందికి ఫ్యామిలీ పెన్షనర్లకు వయసు 70, 75 మరియు 80 సంవత్సరాలు నిండి ఉంటున్నారు. వీరిలో చాలామంది పుట్టిన తేదీ సమస్య వలన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ తీసుకోవడం లేదు. అదనపు పెన్షన్ వస్తుందనే విషయం కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. వారి పిల్లలకు కూడా ఈ విషయంపై అవగాహన లేదు. వారు దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసుకుని నివసిస్తుంటారు. అందువల్ల దీనిపైన శ్రద్ధ పెట్టరు. వారు లక్షలాది రూపాయలు నష్టపోతున్నారు. సబ్ ట్రెజరీ ఆఫీసర్ వారు కూడా దీనిపై ఎలాంటి సూచనలు, సలహాలు ఇవ్వరు. వారికి అదనపు బాధ్యత అవుతుందని కారణంతో కొంతమంది ఫ్యామిలీ పెన్షనర్లు పెన్షన్ వస్తే చాలని అనుకుంటారు. మిగిలిన విషయాలు పట్టించుకోవడం లేదు. ఫ్యామిలీ పెన్షనర్ల ఎక్కువ మంది ఆడవాళ్లు ఉంటారు. వారి పిల్లలపైనే ఆధారపడుతుంటారు. వీరిలో 85% మంది ఫ్యామిలీ పెన్షన్లు 2010 ముందు ఉన్నవారు. అప్పట్లో వారికి ఆధార్ కార్డు అందుబాటులో లేదు. అందువలన పెన్షన్ ప్రపోజల్ పంపించేటప్పుడు డేట్ ఆఫ్ బర్త్ స్థానంలో ఖాళీగా ఉంచి పంపేవారు. ఈ కారణం చేత పీపీఓలో డేట్ ఆఫ్ బర్త్ నమోదు కాలేదు. సబ్ ట్రెజరీ వారు ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేసేటప్పుడు పుట్టిన తేదీ నమోదు కొరకు 2010లో ఇచ్చిన జీవో ప్రకారం వీరి దగ్గర నుంచి ఆధార్ కార్డు మరియు పాన్ కార్డు తీసుకుని పుట్టిన తేదీ నమోదు చేయాలి. అలా చేయడం లేదు. కొంతమంది ఫ్యామిలీ పెన్షనర్లకు ఇవి రెండు వేరువేరుగా ఉన్నవి. వీటిని మార్చుకోమని చెబుతున్నారు. కానీ వారు మార్చుకోవడం లేదు. ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేసేటప్పుడు సబ్ ట్రెజరీ అధికారులు తప్పనిసరిగా పుట్టిన తేదీకి సంబంధించి ఆధారాలు తీసుకుని నమోదు చేయాలి. కానీ దీన్ని పరిగణలోకి తీసుకోకుండా ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో పెన్షనర్ల సంఘాలు చురుగ్గా పనిచేస్తున్నవి. అందువల్ల వారు సబ్ ట్రెజరీ పరిధిలో ఫ్యామిలీ పెన్షన్ వివరాలు సేకరించినట్లయితే కొంతవరకు మనం వారికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇప్పించడానికి ఉపయోగపడతాం. ఇది అంత సులువైన పని కాదు. ఎందువలన ఫ్యామిలీ పెన్షన్స్ వేరువేరు చోట నివసిస్తుంటారు? వారి అడ్రస్ సేకరించడం కష్టంతో కూడుకున్న పని. సామాజిక బాధ్యతగా ప్రయత్నం చేస్తే కొంతమందికైనా సహాయపడవచ్చు. సర్వీస్ పెన్షనర్ల స్పౌజ్ యొక్క పుట్టిన తేదీ నమోదు కాకపోతే నమోదు చేయించడానికి ప్రయత్నం చేయాలి. అలాగే ఫ్యామిలీ పెన్షన్స్కు పుట్టిన తేదీ నమోదు కాకపోతే వారి పిల్లలు ప్రయత్నం చేసి నమోదు చేయించాలి. తద్వారా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ విషయంలో స్థానిక పెన్షనర్ల సంఘాల సహాయం తీసుకోవాలి. రాష్ట్ర పెన్షన్ల సంఘాలు వారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. టెక్నాలజీ యుగంలో కూడా పుట్టిన తేదీ నమోదు చేయించలేకపోవడం చాలా విచారకరం. సంబంధిత అధికారులకు వాస్తవిక పరిస్థితిని తెలియజేసి ఎంతమంది ఫ్యామిలీ పెన్షన్ నష్టపోతున్నారో తెలియజేసి డిటిఏ అమరావతి వారి ద్వారా సబ్ ట్రెజరీ వారికి ఉత్తర్వులు ఇప్పించవలసిన బాధ్యత రాష్ట్ర పెన్షన్ల సంఘాలపైనే ఉంటుంది. ఈ సమస్యను రాష్ట్ర సంఘం త్వరలోనే పరిష్కరించి వేలాది మంది ఫ్యామిలీ పెన్షన్లకు మేలు చేస్తారని ఆశిస్తున్నాం. Thanks for watching this video.